హాయ్ గాయ్స్, తెలంగాణలో ఇప్పుడు చర్చనీయాంశమైన అంశం ఏదైనా ఉందంటే అది హైడ్రా. ముఖ్యంగా హైదరాబాదులో హైడ్రా తన పని తాను చేసుకుపోతుంది. చెరువుల్ని కబ్జా చేసి ఆక్రమించి నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తుంది. దీంతో ప్రముఖులైనటువంటి సినిమా తారల నుంచి పొలిటీషియన్స్ వరకు అందరు భవనాలను నేలమట్టం చేస్తుంది. ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదంటూ కేంద్ర మాజీ మంత్రికి చెందిన ఫామ్ హౌస్ను కూడా కూల్చివేతలో చేపట్టింది. అయితే ఇప్పుడు హైడ్రా నెక్స్ట్ టార్గెట్ జువ్వాడలోని ఫామ్ హౌస్ అని ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు అందరూ ఆరోపిస్తుంది ఏంటంటే, ఇది మన మాజీ మంత్రి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి కేటీఆర్కి చెందినది ఫామ్ హౌస్ అంటూ ఆరోపిస్తున్నారు. సో వెంటనే ఈ ఫామ్ హౌస్ నాది కాదని, ఈ ఫామ్ హౌస్ నా స్నేహితుడు అంటూ కేటీఆర్ గారు బదులిచ్చుకున్నారు. అది ఎఫ్టీఎల్ లేదా బఫర్ జోన్లో కనుక ఉంటే నేనే దగ్గరుండి దాన్ని కూలగొట్టిస్తానంటూ తెలిపారు. మంచి జరుగుతున్నప్పుడు అందరూ మంచికి సపోర్ట్ చేస్తారంటూ కేటీఆర్ గారు చెప్తున్నారు.
ఇదిలా
ఇలా ఉంటే ఈ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉండడంతో కూల్చివేసే అవకాశం ఉందని భావించిన బీఆర్ఎస్ నేత ప్రవీణ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం గురువారం వరకు స్టే విధించింది. జువ్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతను రేపటి వరకు చేపట్టవద్దంటూ తెలంగాణ హైకోర్టు హైడ్రాను ఆదేశించింది. 3 ఏళ్ల క్రిందటే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి గారు ఈ ఫామ్ హౌస్ వద్దకు వెళ్లి డ్రోన్ను ఎగరవేశారు. దీంతో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. ఇంతకీ జువ్వాడ ఫామ్ హౌస్ జీవో 111 పరిధిలోనే ఉందంటూ చెప్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు
ఆరోపణ చేసిన వెంటనే ఆ ఫామ్ హౌస్ తనది కాదని కేటీఆర్ గారు ఆ రోజే చెప్పారన్నారు. కానీ పోలీస్ శాఖ మాత్రం అది కేటీఆర్దేనని రిపోర్ట్ ఇచ్చినట్లు తెలిపారు. అంతేకాకుండా కేటీఆర్ పలువురు కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ నాయకులు ఫామ్ హౌస్ల ప్రస్తావన తీసుకొచ్చి వాటిని చూపిస్తాను, మీరు కూల్చివేస్తారా అంటూ ప్రశ్నించారు. మంత్రి పొంగులేటి ఫామ్ హౌస్ జీవో 111 పరిధిలో ఉందంటూ ఆరోపించారు. దానితోనే కూల్చివేతలు మొదలు పెట్టండి అంటూ డిమాండ్ చేశారు. దీనిపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్కి ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు ఉన్నాయనే విషయం తనకు తెలియదని, ఎందుకంటే ఆయన ఉండేది హైదరాబాద్లో, ఆయనకు అక్కడే ఇల్లు ఉందంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నారు. తన పని తాను చేసుకుపోతుందని, నెక్స్ట్ వంతు జువ్వాడ ఫామ్ హౌస్ దేనంటూ, అది కేటీఆర్ దేనంటూ ఆయన తెలిపారు. మీడియా వస్తూ తాను తీసుకెళ్లి చూపిస్తానంటూ కూడా తెలిపారు. తాను కేటీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళానని, అక్కడ ఆయన భార్య పనులు చేపిస్తోందంటూ చెప్పారు. జువ్వాడలో ముఖ్యమంత్రికి ఫామ్ హౌస్ లేదని చురక అంటించారు.
మంచి ఆలోచనలతో హైడ్రాను ఏర్పాటు చేశామన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న సినిమా వాళ్ళ ఇల్లు, రాజకీయ నాయకుల ఫామ్ హౌస్లు ఇలా అందరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ విధంగా స్పందించారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ మాట్లాడుతూ ఈ ఫామ్ హౌస్ను చెరువులకు నీళ్లు అందించే ఫిరంగి నాలా క్యాచ్మెంట్ ఏరియాను మూసేసి మరీ కట్టారంటూ ఆరోపించారు. ఈ ఫామ్ హౌస్ను ఎందుకు కూల్చకూడదో కేటీఆర్ గారు సమాధానం చెప్పాలన్నారు. ఎఫ్టీఎల్ జోన్లో కేటీఆర్కు చెందిన చాలా భూములు ఉన్నాయంటూ ఆరోపించారు. అవన్నిటిని మీడియాకు సమర్పిస్తామని త్వరలోనే చెప్పుకొచ్చారు. దాదాపు 1,00,000 అడుగుల స్థలంలో, 1,00,000 చదరపు అడుగుల స్థలంలో ఫామ్ హౌస్ నిర్మాణం జరిగిందన్నారు. ఇన్ని అక్రమ ఆస్తులు కలిగిన కేటీఆర్ గారు మీడియా ముందుకు వచ్చి ఎఫ్టీఎల్ పరిధిలో తనకు, తన కుటుంబ సభ్యులకు ఎటువంటి భూములు లేవని చెప్పడం విడ్డూరంగా ఉందంటూ ఎద్దేవా చేశారు. కల్వకుంట్ల అని ఇంటి పేరుతో ఉన్న ఎఫ్టీఎల్ జోన్ భూములు ఉన్నాయని చెప్తూ మీడియా ముందు ఆయన చదివి వినిపించారు. గత ప్రభుత్వం హయాంలో సీఎం నుంచి కార్పొరేటర్ వరకు భూములను ఆక్రమించుకున్నారన్నారు. టీఆర్ఎస్ నేతల భూ అక్రమాలకు సంబంధించినవన్నీ లిఖితపూర్వకంగా ఆధారాలన్నీ బయట పెడుతున్నట్లుగా ఆయన చెప్పారు త్వరలోనే.